ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలోని మరి తమ్నైల్ చూశారు కదా, శరన్నవరాత్రులు రాబోతున్నాయి. దాని గురించి ఎంతో మందికి ఎన్నో రకాలుగా అపోహలు అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రత్యేకించి శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు కాకుండాను పది రోజులు అయితే వస్తున్నాయి. అసలు ఇలా పది రోజులు వస్తాయా రావా అని కొంతమందికి డౌట్ ఉంటే, కొంతమంది మరి ప్రసాదాలు ఏం పెట్టాలి, ఎవరిని పూజించాలి అని డౌట్ పడుతున్నారు. ఇంకొంతమంది ఏంటంటే ఇంట్లో కలశ స్థాపన చేయవచ్చా చేయకూడదా, కలశ స్థాపన చేయకపోయినా పూజ చేసుకోవచ్చా, చేస్తే ఎలా చేయాలి అని రకరకాల ప్రశ్నలతోని తికమక పడుతున్నారు. అందుకనే ఒక చక్కటి వీడియోతోని నేను మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఈ వీడియోలోని శరన్నవరాత్రులు మనము ఈ తొమ్మిది రోజులు కాకుండా పది రోజులు ఎందుకు వచ్చింది అనే దాని గురించి మాట్లాడుకుంటూ, అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, నేను ఏ విధంగా చేసుకుంటాను, కలశ స్థాపన చేస్తే ఏ విధంగా చేయాలి, ఆ ఇంకా చేయకుండా కూడా ఏ విధంగా పూజ చేసుకోవచ్చు అనే దాని గురించి కూడా చెప్తాను. అయితే ముందుగానే మనం అసలు ఈ పది రోజులు ఎందుకు వచ్చింది అనేది తెలుసుకుందాం. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి మనకి ఈ రకంగానే పది రోజులు అనేది నవరాత్రులు వస్తాయి. కారణం ఏంటి అని అంటే ఒక తిథి రెండు సార్లు రావడం. అంటే ఈ రోజు పొద్దున్న వచ్చింది సూర్యోదయానికి ఉన్న తిథి మళ్ళీ రేపు సూర్యోదయం అయిన తర్వాత కూడా ఉండేటప్పుడు మనం రెండు సార్లు చేయడం అనేది జరుగుతుంది. అయితే ప్రత్యేకించి ఈ సంవత్సరం మనకి అది నాలుగో రోజైన కాత్యాయని అమ్మవారి యొక్క రోజుగా పడింది. అవి రెండు సార్లు అయితే వస్తున్నాయి, చతుర్థి రెండు సార్లు వస్తుంది. కాబట్టి మనం అమ్మవారికి పూజ చేసుకోవాలి. మరి ఈ కాత్యాయని అమ్మవారు మనకి ఏటి ప్రసాదిస్తుంది అని అంటే సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాన్ని ప్రసాదిస్తుంది. ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలకి తను ప్రేమించిన వరుడు దక్కాలి అనుకుంటే తప్పకుండా చేసుకోండి. అంతేకాదు పెళ్ళైన వారు కూడాను చక్కగా తమ భర్త మంచిగా తనకు అనుకూలంగా ఉండేందుకు మీరు అమ్మవారిని పూజించుకోండి. మొత్తం ఈ పది రోజులు కూడా నియమ నిష్టలతో అమ్మవారిని శ్రద్ధాభక్తులతో పూజిస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి మిగతా విషయాలు వీడియోలోనైతే చూడండి.
ముందుగా మీకోసం ఇదిగోండి ఈ చార్ట్ని అయితే పెడుతున్నాను. దీన్ని చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుంటే ప్రతిరోజు ఏ అమ్మవార్లు అనేది తెలిసిపోతుంది. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతామోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే అని మన పెద్దవాళ్ళు అన్నట్టు మనకి ఎటువంటి అంధకారాల్ని అజ్ఞానాల్ని తొలగించేది దీపమే. దీపం అనేది పరబ్రహ్మతో సమానం. అంతేకాదు దీపం అన్ని రకాల చీకట్లని తొలగిస్తుంది, చెడుని దూరం చేస్తుంది. దీని ద్వారా సర్వము సాధ్యమవుతుంది అని అర్థం అన్నమాట. మరి ముఖ్యంగా సాయంకాల దీపాలు మరీ ప్రత్యేకం. అటువంటి సాయంకాల దీపాలు ప్రత్యేకించి నవరాత్రుల్లో పెట్టుకోవడానికి ఇదిగో ఇలాంటి అఖండ దీపాన్ని అయితే నేను ముందుగా సిద్ధపరచుకున్నానండి. మీ ఇంట్లోని ఎటువంటి దీపాన్నైనా మీరు ప్రమిదలో కావచ్చు, మటకలో కావచ్చు వేసుకొని జాగ్రత్తగా దాన్ని సంరక్షించుకొని అలా కూడా పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారి పటానికి చక్కగాను ముందుగా గంధము, పసుపు, ఇంకా కొంచెంగాను అత్తరు వేసి నేను మిక్స్ చేసి దాన్ని అయితే పెడతానండి అమ్మవారికి. ఆ తర్వాత దానిపైన కుంకుమ అయితే పెడతాను. మరి కొత్తగా ఈ నవరాత్రులు చేద్దాం అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఎన్నో రకాల అపోహలు, ఇంకా ఎన్నో రకాల ఆలోచనలు అయితే వస్తూ ఉంటాయి. ముందుగా మనము చేయవలసింది ఏంటి అని అంటే అమ్మ మీద పూర్తి నమ్మకము, విశ్వాసము, అలాగే మన ధ్యాసని కూడాను అమ్మ మీదే పెట్టుకొని చెయ్యాలి అని ఒక తలంపు అయితే పెట్టుకోండి. ఆ తర్వాత కలశ స్థాపనకు వద్దాం. కలశ స్థాపన అనేది పెద్ద పెద్ద వాళ్ళు గుళ్ళలో కానీ, లేదా అంటే మేము చేయగలము నియమనిష్టలతోని ప్రతి సంవత్సరం కూడాను అమ్మని వదలకుండా చేస్తాము, ఎక్కడికి వెళ్లకుండా ఈ తొమ్మిది రోజులు కూడాను అమ్మ దగ్గరే ఉంటాము అనుకున్న వాళ్ళు ఈ కలశ స్థాపన అనేది చేస్తారు. మరి ఇదివరకట్లోని మా మామగారు ఇంట్లోనే కలశ స్థాపన అయితే చేస్తూ ఉండేవారు. ఆయన బయట నుంచి ఒక బ్రాహ్మణోత్తముని తెప్పించి అక్కడ మండపం ఏర్పాటు చేయించి ఒక పంచె ఇంకా అలాగే బియ్యము వేసి మండపం అయితే ఏర్పాటు చేస్తారు. దాని మీద తమలపాకులతోని విఘ్నేశ్వరుడికి, అష్టదిక్పాలకులకి, నవగ్రహాలకి, ఇలా దేవీ దేవతలందరికీ కూడాను ఆవాహన చేసి తమలపాకులు పెట్టి వాటి మీద తాంబూలం పెట్టి వాళ్ళకైతే సమర్పించినట్టుగా చేస్తారు. ఆ తర్వాత మధ్యలోని కలశ స్థాపన అనేది చేస్తారు. అమ్మవారి ఫోటోని పెట్టుకొని దాని ముందు మా ఇంట్లో ఉన్న శ్రీచక్రాన్ని, అదేనండి పంచలోహాలతో ఉన్న శ్రీచక్రాన్ని పెట్టి రోజు కూడాను పూజ అయితే చేస్తూ ఉండేవారు. కిందన పడుకోవడం, బ్రహ్మచర్యం పాటించడం, ఉల్లి వెల్లుల్లి లాంటివి కూడా తీసుకోకుండా సాత్విక ఆహారం తీసుకుంటూ ఉపవాస దీక్షలు అయితే చేస్తూ ఉంటారు. మరి భవానీమాల వేసుకుంటే ఇంకా ఎక్కువగానైతే చేస్తారు. అయితే మరి కలశ స్థాపన చేసేందుకు ఇది ఒక పద్ధతి. ఇంకా అలాగే కలశ స్థాపన చేసిన వాళ్ళు ప్రతి సంవత్సరం కూడాను తప్పకుండా ఈ దేవీ నవరాత్రులు అనేవి ఎక్కడ ఆపకుండా చేయాలండి. మరి ఆడవాళ్ళకి ఇవన్నీ సాధ్యం కాదు. అంతేకాదు, ఒక్కొక్కసారి టూర్లకనో యాత్రలకనో బయటికి వెళ్ళినప్పుడు మరి ఆ సంవత్సరం ఆగిపోతుంది కదా. అలా ఆగకుండా చేసుకునే వాళ్ళు కలశ స్థాపన చేసుకుంటారు. లేదు అలా చేయలేము అనుకున్న వాళ్ళు, ఇంత పెద్ద పెద్ద దీక్షలు మేము పూనలేము అనుకున్న వాళ్ళు చక్కగా మనకి ఎంత వీలైతే అంతగా, ఇదిగో చూడండి, నేను చక్కగా ఈ పటాన్ని పెట్టుకొని అమ్మవారి ఎదురుగుంటాను శ్రీచక్రం, అలాగే శ్రీమేరు కూడా ఉంది. ఆ రెండింటిని కూడా పెట్టి దాని మీద కుంకుమార్చన చేసుకొని ఈ తొమ్మిది రోజులు కూడాను రెండు పూట్ల నియమనిష్టలతోని అమ్మవారిని శ్రద్ధాభక్తులతోనైతే పూజించుకుంటాను. మరి అలా కూడా చేసుకోవచ్చు.
మరి ప్రత్యేకించి కలశ స్థాపన చేసినా చేయకపోయినా మనం పాటించవలసిన ఒక నియమం అయితే ఉంది. అదేంటి అనుకుంటున్నారా? అదేనండి, మన మనసుని పూర్తిగా అమ్మ మీద లగ్నం చేయడం. ఏ పని చేసినా కూడా అమ్మే మనకి గుర్తుకు రావాలి. ఆ విధంగా ఉంచుకుంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది, అమ్మకి పూర్తిగా దీక్ష అయితే చేయగలుగుతామన్నమాట. మరి అదే కోరుకుంటుంది ఆ తల్లి కూడాను. అందుకే ఈ బ్రహ్మచర్యం అనేది తప్పనిసరి ఈ దీక్షలోని. అందుకే మరి ఉల్లి, వెల్లుల్లి, ఉపవాస దీక్షలు ఇవన్నీ కూడా రజోగుణాన్ని కలిగించేవి. ఇవి తినడం వల్ల మనలో ఉండే సాత్విక గుణాలు చనిపోతాయి. అందుకనే ఆ సాత్విక గుణాలని తేజోవంతం చేసేందుకు, ఇంకా మనలో ఉన్న షట్చక్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని యాక్టివేట్ చేసుకునేందుకు మనం ఈ రకంగాను ఈ దీక్షను పోని చేసినట్లయితే ఇంటిల్లపాది ఆరోగ్యంగా ఉంటారు. ఇక్కడ అర్థం ఏంటో తెలుసా? మనలో ఉండే దుష్ట శక్తుల్ని పారద్రోలుతుంది. దుష్ట శక్తులు అంటే మరేంటో అనుకోకండి, జబ్బులండి. జబ్బులు, జ్వరాలు ఈ ఆశ్వీజ మాసంలో బాగా ఎక్కువగా ఉంటాయి కదా. మరి ఈ జబ్బులు జ్వరాలు పోవాలి అని అంటే అమ్మని ప్రతిరోజు కూడా, ప్రతి నిత్యం కూడాను మనసారా కొలుచుకోవాలి. అదే కదండి మరి మనం అందరం కోరుకునేది. ఇప్పుడైతే పటానికి ఈ విధంగానైతే అలంకరించుకున్నాను.
మరి అలంకరణ అయిపోయిన తర్వాత అమ్మవారిని ఈ రకంగానైతే పెట్టుకున్నాను. ఇక్కడ విఘ్నేశ్వరుణ్ణి, అదేనండి అర్క వినాయకుడిని అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ చూసారా రుద్రాక్షలు. ఇక్కడ నేను గౌరీ శంకరులను అయితే పెట్టుకుంటాను. వాటిపైన ద్విముఖి రుద్రాక్ష ఇంకా అలాగే గౌరీ శంకర్ రుద్రాక్ష అని ఉంటుంది. అవి కూడా పెట్టి ప్రతిరోజు కుంకుమార్చన అయితే చేసుకుంటాను అనమాట. మరి ఇప్పుడు శ్రీ కనకదుర్గ అమ్మవారి గుడిలోని ఏ విధంగా అమ్మవారిని అలంకరించి ఎటువంటి నైవేద్యాలు పెడతారు అనేది మీకోసం అయితే చెప్పేస్తాను. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి సోమవారం నాడు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారైతే అలంకరించబడతారు. ఆమెకి కట్టు పొంగలి, పులిహారని నైవేద్యంగా నివేదిస్తారు. ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వీజ శుద్ధ విధియ మంగళవారం శ్రీ గాయత్రీదేవిగా అమ్మవారిని అలంకరిస్తారు. ఆమెకి కారం గారెలు, పులిహోర, శనగలు అయితే నివేదిస్తారు. ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ తదియనాడు బుధవారం శ్రీ అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని అలంకరిస్తారు. దధ్యాన్నం, కొబ్బరన్నం అమ్మవారికి నైవేద్యంగా నివేదిస్తారు. ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ చవితి గురువారం నాడు శ్రీ కాత్యాయని అమ్మవారిగా అమ్మవారిని అలంకరిస్తారు. ఆమెకి బెల్లమన్నం ఇంకా ముద్దపప్పు అన్నం ఆ రెండింటినీ కూడాను నైవేద్యంగా నివేదిస్తారు. ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ చవితి, మళ్ళీ రెండుసార్లు చవితి పడింది చూశారు కదా, అక్కడే అనమాట.
శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిగాను అమ్మని అలంకరించడం అయితే జరుగుతుంది. ఆమెకి రవ్వ కేసరి, నిమ్మకాయ పులిహార అయితే నివేదిస్తారు. మరి ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు శనివారం నాడు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారిని అలంకరించడం అయితే జరుగుతుంది. అమ్మవారికి బెల్లంతోని పరమాన్నం అయితే చేస్తారు. అలాగే చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టడం అనేది జరుగుతుంది. ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు ఆదివారం నాడు శ్రీ మహాచండీ దేవిగా అమ్మవారైతే అలంకరింపబడతారు. అమ్మవారికి పులిహార, దద్దోజనం అనేది నైవేద్యంగా పెడతారు. ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ సప్తమి నాడు సోమవారం నాడు శ్రీ సరస్వతీదేవిగా అమ్మవారిని అలంకరించడం అనేది జరుగుతుంది. కట్టు పొంగలి, శాఖాన్నం అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ అష్టమి దుర్గాష్టమి నాడు మంగళవారం నాడు శ్రీ దుర్గాదేవిగా అమ్మవారైతే అలంకరింపబడతారు. అమ్మవారికి కదంబం, పులిహార రెండు కూడాను నైవేద్యంగానైతే పెడతారు. ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ నవమి బుధవారం నాడు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారైతే అలంకరించబడతారు. అమ్మవారికి గారెలు, పులిహోర నైవేద్యంగానైతే పెడతారు. ఇక ఆఖరిగా రెండవ తేదీ పది రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు గురువారం నాడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిగాను అమ్మవారిని అలంకరించడం అనేది జరుగుతుంది. అమ్మవారికి
బూందీ లడ్డు మహర్ నైవేద్యం అయితే పెట్టడం జరుగుతుందండి. మరి ఈ విధంగాను మనము తొమ్మిది రోజులును, అంటే ఈ సంవత్సరం పది రోజులు వచ్చింది కాబట్టి పది రోజులు కూడాను అమ్మవారికి నైవేద్యాలు పెట్టి మనం చక్కగా పూజ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేను ఈ విధంగాను పటాన్ని పెట్టుకొని దాని ఎదురుగుంటాను చక్కగా శ్రీచక్రం ఇంకా అలాగే శ్రీమేరు రెండు కూడా ఉంటాయి నాకు అక్కడ. ఆ పళ్ళెంలోని, ఆ వెండి పళ్ళెంలోని నేనైతే పెట్టుకున్నాను. వెండి పళ్ళాలు లేని వాళ్ళు ఇత్తడిలోని, లేదు అని అంటే రాగిలోనైనా, లేదు అని అంటే ఏదైనా ఒక మట్టి మడక ఉంటుంది కదా, అందులోనైనా కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారు రానని ఏమీ అనరు. మనం పూజ చేయడమే ఆమెకు కావాలి, మన మనసులోనే ఆమెను నింపుకోవడమే ఆవిడకి కావాలి. కాబట్టి చక్కగా కుంకుమార్చన ప్రతిరోజు కూడా ఆ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు ఉంటాయి, అవి పఠించుకొని చెప్పుకోవచ్చు. లేదు అని అంటే ఏమీ రాదు అనుకుంటే ఓం ధూమ్ దుర్గాయ నమః అనుకుంటూ కూడాను అమ్మవారికి మనం ఈ కుంకుమార్చన అనేది చేసుకోవచ్చు. లేదంటే ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడాను చక్కగా కుంకుమార్చన అయితే చేసుకోవచ్చు. ఈ సంవత్సరం ఇలా ఉంది, వచ్చే సంవత్సరం ఇంకెలా ఉంటామో, అమ్మవారి దయ ఉంటే ఇంకా మంచిగాను మంచి స్థితిగతుల్లోకి అయితే వెళ్తాం. అదే మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడాను గొప్పగా అయిపోదాం, గొప్పగా చేద్దాం అనుకునే కన్నా మనం ఉన్నంతలోని అమ్మని బాగా చూసుకోగలుగుతున్నామా లేదా అనేదే ముఖ్యం అన్నమాట.
శైలపుత్రి వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషభారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. బ్రహ్మచారిణి దదానాకరపద్మాభ్యాం మక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. చంద్రఘంట పిండజా ప్రవరారూఢా చండకోపాస్త్రకైర్యుతా ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుతా. కూష్మాండ సురాసంపూర్ణకలసాం రుధిరత్యుల్తమేవ చ దదానా హస్తపద్మాభ్యాం కూష్మాండా సుభదాస్తు మే. స్కందమాత సింహాసనాగతా నిత్యాం పద్మాశ్రితా కరద్వయా సుభదాస్తు సదా దేవీ స్కందమాతా యశస్విని. కాత్యాయని చంద్రహాసోజ్వలాకరా శార్దూలావరవాహనా కాత్యాయని శుభం దద్యా దేవీ దానవగాతిని. కాళరాత్రి ఏకవేణీ జపాకర్ణ పూరనగ్నాకరాస్థితా లంబోష్టి కర్ణికా కర్ణీ తైలభ్యక్తశరీరిణి వామపాదోల్లసల్లోహ లతాకంటకభూషణా వర్ధన్ముద్వధ్వజా కృష్ణా కాలరాత్రి భయంకరీ. మహాగౌరి శ్వేతే రుషే సమారూఢా శ్వేతాంబరధర శుచిః మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవా ప్రమోదదా. సిద్ధిదాత్రి సిద్ధగంధర్వయక్ష్యా దైవాసురరైరమరైరపి సంయమానా సదా భయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. మరి ఇవి నవదుర్గా స్తోత్రాలండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి పేరున అన్నమాట ఉంటాయి. అయితే దీన్ని పాటగా మార్చి ఈ రకంగానైతే ప్రజెంట్ చేశాను. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే క్షమించేసేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.